అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్సెస్ పల్లవి ఆయుష్ ఎపిసోడ్ 42. ఒక 2 గంటల సేపు ప్రసవ వేదనలు అనుభవించిన తర్వాత ఆ బిడ్డలకు జన్మనిచ్చింది పల్లవి. జన్మిస్తూనే స్పృహ తప్పి పడిపోయింది. ఆయుష్ కంగారుగా మైనా వైపు చూశాడు. ఏం కాదు ఆయుష్, ఇది నార్మల్గా జరిగే విషయమేరా, నువ్వు కంగారు పడకు, బయటకు వెళ్ళు, బేబీస్ని క్లీన్ చేసి నేను తీసుకొని వస్తాను అంటూ ఆయుష్ని బయటికి పంపించేసి బేబీస్ని క్లీన్ చేయడానికి తీసుకుని వెళ్ళింది మైనా. ఏమైందిరా, అంతా ఓకే కదా? కంగారుగా అడిగారు తులసి గారు. హా అమ్మ, అంతా ఓకే, ఒక బాబు ఒక పాప పుట్టారు ఆనందంగా చెప్పాడు ఆయుష్. ఆ మాటకి అక్కడున్న అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రవీణ్, నితిన్, అబ్దుల్, ఈషా కూడా అక్కడికి వచ్చి విషయం తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మైనా పిల్లల్ని క్లీన్ చేసి బయటికి తీసుకొచ్చింది. పాపని ఆయుష్ చేతిలో పెట్టి బాబుని జానకి గారి చేతికి ఇచ్చింది. చూడండి, బాబు అచ్చం మన పల్లవి పోలికే కదా అన్నారు జానకి గారు. తులసి గారు కూడా బాబుని చూసి, నిజమే వదిన గారు, అచ్చం పల్లవిలానే ఉన్నాడు బాబు, తల్లిని పోలితే అదృష్టం అంటారు, నిజంగా నా మనవడు అదృష్టవంతుడు మురిసిపోతూ చెప్పారు తులసి గారు. ఆయుష్ పాపని తన చేతుల్లోకి తీసుకొని పాపని ముద్దాడుతూ ఉన్నాడు. పాప ఆయుష్ వైపు చూస్తూ కిలకిలా నవ్వుతూ ఉంది. గౌతమ్ ఆయుష్ పక్కకి వచ్చి, మాము తను ఇప్పుడే పుట్టిందా? సో స్వీట్, ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది ఈ పాప, నీలాగే ఉంది తెలుసా అన్నాడు గౌతమ్. మైత్రి పాపని ఎత్తుకొని, అచ్చం నీలాగే ఉంది అన్నయ్య, ఆ కళ్ళు ముక్కు పెదాలు కూడా నీవే అంటూ నవ్వుతూ మురిపెంగా చెప్పింది. ఇలా అందరూ ఆనందంగా ఉంటే నర్స్ వచ్చి, సార్ పల్లవి గారికి స్పృహ వచ్చింది, మీరు వెళ్ళి కలవచ్చు అంటూ నర్స్ చెప్పడంతో అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు ఆయుష్. పల్లవి ఆయుష్ వైపు చూస్తూ ఉంది కన్నీళ్లతో. ఆయుష్ కూడా పల్లవి దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చొని, thanks బంగారం, thank you so much, నీ వల్ల లైఫ్ నాకు ఫుల్ఫిల్ అయింది, కానీ సారీ, నా వల్ల నువ్వు ఇంత పెయిన్ తీసుకోవాల్సి వచ్చింది, రియల్లీ సారీ ఫర్ that అంటూ ప్రేమగా పల్లవి నుదుటిన ముద్దాడాడు.
మన పిల్లలు ఎలా ఉన్నారు? ఆయుష్ వైపు చూస్తూ ప్రశ్నించింది పల్లవి. బాగున్నారు, ఇద్దరూ బాగున్నారు అంటూ ఉంటే అప్పుడే లోపలికి వచ్చారు మైత్రి, నీరజ్. మైత్రి చేతిలో పాపని ఎత్తుకుంటే నీరజ్ బాబుని ఎత్తుకున్నాడు. జానకి గారు, తులసి గారు, ఆనంద్ గారు, మన బుల్లి గౌతమ్ బాబు కూడా లోపలికి వచ్చారు. అన్నయ్య, వదిన, అమ్మ, అత్తయ్య, మావయ్య అందరూ ఉన్నప్పుడే చెప్తున్నా, నా బంగారు తల్లి ఫ్యూచర్లో నా ఇంటికే కోడలుగా రావాలి, నా గౌతమ్కి భార్య కావాలి, అంతే, ఇందులో ఎలాంటి మార్పు లేదు, ఇప్పుడే చెప్పేస్తున్నా అంది మైత్రి. ఆ మాటకి అందరూ ఓకే చెప్తే ఆయుష్, నీరజ్ మాత్రం అది అప్పుడే ఎలా డిసైడ్ చేస్తాం, వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళు ఒకరికొకరు నచ్చి వాళ్ళు ఇష్టపడితే అప్పుడు ఖచ్చితంగా పెళ్లి చేస్తాం, అంతేకాని ఇప్పుడే మనం మాట్లాడేసుకొని మన ఇష్టాలు వాళ్ళ మీద రుద్దకూడదు, వాళ్ళు సహజంగా ఒకరినొకరు ఇష్టపడితే ఖచ్చితంగా ఈ పెళ్లి జరుగుతుంది అన్నారు ఇద్దరు ఒకేసారి. ఆ మాటకి మొహం చిన్నబుచ్చుకొని చూడు వదిన వీళ్ళెలా మాట్లాడుతున్నారో అంటూ పల్లవికి కంప్లైంట్ ఇచ్చింది ఇద్దరి మీద. పల్లవి నవ్వుతూ, వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా వదిన, మన ఇష్టాలు పిల్లల మీద రుద్దకూడదు, వాళ్ళు ఇష్టపడితే మనం ఖచ్చితంగా పెళ్లి చేద్దాం, ఈలోపు నా కన్నయ్యకి ఒక భార్యని తెచ్చిపెట్టు అంది పల్లవి ఆట పట్టిస్తూ. ఆ మాటకి మైత్రికి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయింది. ఆయుష్ పల్లవి వైపు చూస్తూ, నువ్వు నా చెల్లిని ఆట పట్టించింది చాలు, రెస్ట్ తీసుకో, మేము బయటికి వెళ్తాం అన్నాడు పిల్లల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ. అప్పుడే అక్కడికి వచ్చిన మైనా ఆయుష్ వైపు చూస్తూ, అందరూ బయటికి వెళ్ళండి, ఆయుష్ పిల్లల్ని ఇక్కడే వదిలేసాయి, పిల్లలకి తల్లిపాలు పట్టించాలి, పిల్లల్ని వదిలేసి మీరు అందరూ వెళ్ళిపోండి అంటూ అందరినీ పంపించేసి పల్లవి చేత పాలు పట్టించింది మైనా. పాలు తాగేసి పిల్లలు హాయిగా పడుకున్నారు. పల్లవికి కూడా నీరసంగా అనిపించడంతో తను కూడా పడుకుండిపోయింది. పిల్లలు పడుకున్నాక వాళ్ళని స్పెషల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళని నిద్రపుచ్చి ఆయుష్ దగ్గరికి వచ్చి, తనకి తినడానికి ఏమైనా తీసుకునిరా, బాగా నీరసంగా ఉంది, టాబ్లెట్స్ కూడా వేసుకోవాలి అంటూ చెప్పడంతో, ఆల్రెడీ అమ్మ అత్తయ్య వెళ్ళారు, ఈ పాటికి తెస్తూ ఉంటారు అన్నాడు ఆయుష్. సరే అయితే జాగ్రత్తగా చూసుకో, పిల్లల్ని ఉయ్యాల్లో పడుకోబెట్టాను, వాళ్ళని డిస్టర్బ్ చేయకు అంటూ రౌండ్స్కి వెళ్ళిపోయింది మైనా. గౌతమ్ ఆయుష్ దగ్గరికి వచ్చి, మాము మనం బేబీస్ దగ్గరికి వెళ్దామా? ఆయుష్ చొక్కా పట్టుకుని లాగుతూ అడిగాడు. ఏంట్రా ఎప్పుడు అత్త అత్త అంట, అత్త పోయి పిల్లలు వచ్చేసారా అనుమానంగా అడిగాడు ఆయుష్. అంటే నేను మళ్ళీ చూడకూడదా బేబీస్ని? అమాయకంగా ప్రశ్నించాడు గౌతమ్. చూడొచ్చు, కానీ నేను చూడనివ్వను. ఎన్ని గేమ్స్ ఆడారా నువ్వు మీ అత్త కలిసి. ఇప్పుడు నువ్వు నా కూతుర్ని చూడాలి అంటే నేను అస్సలు ఒప్పుకోను, పర్మిషన్ అస్సలు ఇవ్వను అంటూ పొగరుగా చెప్పాడు ఆయుష్. నా డార్లింగ్ని లేవని, అప్పుడు చెప్తా నీ మీద కంప్లైంట్. నాకు బేబీస్ని చూపించవా? నువ్వు ఎలా చూపించవో నేను కూడా చూస్తాను అంటూ ఉక్రోషంగా చెప్పేసి అక్కడి నుంచి నీరజ్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏమైందిరా, మీ మావయ్యతో అప్పుడే గొడవ పడడం స్టార్ట్ చేసావా? నవ్వుతూ కొడుకుని ఎత్తుకుంటూ అడిగాడు నీరజ్. నేనేం మామూతో గొడవ పడలేదు, మామూనే నాతో గొడవ పడుతున్నాడు. అయినా మీరు మామూని అనడం మానేసి నన్ను అంటున్నారా? తండ్రి వైపు చూస్తూ ప్రశ్నించాడు గౌతమ్. నీతోని మీ అమ్మతోని నేను వాదించి గెలవలేను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటూ నీరజ్ అనడంతో ఏమైంది అంటూ అక్కడికి వచ్చింది మైత్రి. ఏం లేదు అంటూ అక్కడికి మాట దాటేశాడు నీరజ్. ఒక పావు గంట తర్వాత ఇంటి నుంచి భోజనం తీసుకుని వచ్చారు తులసి గారు, జానకి గారు. ఆయుష్ బాక్స్ తీసుకుని లోపలికి వెళ్ళి పల్లవిని నిద్రలేపి తనకి తినిపించి దగ్గరుండి టాబ్లెట్స్ కూడా వేశాడు. పిల్లలు ఎక్కడున్నారు? ఆయుష్ వైపు చూస్తూ అడిగింది పల్లవి. పక్కనే ఒక చిన్న రూమ్ ఉంది, ఆ రూమ్లో ఉన్నారు. నువ్వు కంగారు పడకు, వాళ్ళు చాలా సేఫ్గా ఉన్నారు, పడుకున్నారు. నువ్వు కూడా ముందు రెస్ట్ తీసుకో, చాలా నీరసంగా ఉన్నావు అంటూ ప్రేమగా చెప్పడంతో ఆయుష్ భుజం మీదే తలపెట్టి పడుకుండిపోయింది పల్లవి. అలా చూస్తూ ఉండగానే హాస్పిటల్లోని వారం రోజులు గడిచిపోయాయి. వారం రోజుల తర్వాత పిల్లల్ని తీసుకుని ఇంటికి చేరుకున్నారు పల్లవి, ఆయుష్ ఇద్దరు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి అందరూ హాల్లో కూర్చున్నారు. ఆనంద్ గారు మాట్లాడుతూ, అల్లుడు గారు, పిల్లలకి నామకరణం 11వ రోజు చేద్దామా, లేదు అంటే 21వ రోజు చేద్దామా ప్రశ్నిస్తూ అడిగారు ఆయుష్ వైపు చూస్తూ. పంతులు గారిని అడగండి మావయ్య, ఆయన ఏ రోజు బాగుంది అని చెప్తే ఆ రోజు చేద్దాం అన్నాడు ఆయుష్. అయితే ఒకసారి నేను పంతులు గారికి కాల్ చేస్తాను అంటూ పంతులు గారికి కాల్ చేశారు ఆనంద్ గారు. హలో పంతులు గారు, అదే మా మనవడికి మనవరాలికి నామకరణం ఎప్పుడు చేయించమంటారు అంటూ అడగగానే, బాబు పిల్లల పుట్టిన టైం డేట్ చెప్పండి, దాన్ని బట్టి నేను చూసి చెప్తాను అంటూ పంతులు గారు చెప్పడంతో ఆనంద్ గారు పిల్లలు పుట్టిన సమయం, తారీఖు అన్నీ చెప్పారు. ఆయన ఒక 5 నిమిషాలకి పంచాంగం తిరిగేసి, ఆనంద్ బాబు 11వ రోజున అబ్బాయికి అనుకూలంగా లేదు, అందుకే 21వ రోజున పిల్లలిద్దరికీ అనుకూలంగా ఉంది, ఆ రోజు పెట్టుకోండి అంటూ చెప్పడంతో అలాగే పంతులు గారు అంటూ కాల్ కట్ చేసి అదే విషయం అందరికీ చెప్పారు ఆనంద్ గారు.
అయితే 21వ రోజున పెట్టుకుందాం అన్నాడు ఆయుష్. ఈలోపు నేను పల్లవి వదిన పిల్లలకి మంచి పేర్లు వెతుకుతాం. మావయ్య మీరు ఈ విషయం కూడా కనుక్కోండి, పిల్లలకి ఏ ఏ అక్షరాలతో పెట్టాలో అంటూ మైత్రి అడగడంతో, అవును కదా, ఈ విషయమే మర్చిపోయాను, ఆగు తల్లి ఇప్పుడే కాల్ చేస్తాను అంటూ మళ్ళీ పంతులు గారికి కాల్ చేసి అడగడంతో పంతులు గారు చూసి అమ్మాయికి రి అనే అక్షరంతో పెట్టాలి, అలాగే అబ్బాయికి రా అనే అక్షరంతో పెట్టాలి అంటూ చెప్పడంతో అదే విషయం మైత్రికి చెప్పారు ఆనంద్ గారు. వదిన మనం అన్ని బుక్స్ అలాగే ఇంటర్నెట్ మొత్తం అంతా సెర్చ్ చేద్దాం అంటూ పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోయి ఆ పనిలో పడ్డారు ఇద్దరు. ఇక్కడ పగతో రగిలిపోతున్న ఉమాకి పల్లవికి కవల పిల్లలు పుట్టారు అన్న వార్త తెలిసి ఇంకా ద్వేషంతో రగిలిపోతుంది. నా భర్తని జైలుకి పంపించి నువ్వు నీ కుటుంబం సంబరాలు చేసుకుంటున్నారు కదా, చూస్తాను మీరు ఎలా సంబరాలు చేసుకుంటారో నేను కూడా చూస్తాను. మీ ఆనందాలన్నీ ఆవేదనలుగా మారిపోయేలా చేస్తాను. అలా చేయకపోతే నా పేరు ఉమామహేశ్వరియే కాదు అనుకుంటూ ఏదో ప్లాన్లో పడేది ఉమా. ఆ ప్లాన్లో భాగంగానే ఎవరికో ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడింది. అవతలి వాళ్ళు ఉమా చెప్పింది చేయడానికి ఒప్పుకోవడంతో చాలా ఆనందంగా నవ్వుతూ ఉంది ఉమా. చాలా thanks, నా పని ఇంత ఈజీగా అయిపోతుంది అని అస్సలు అనుకోలేదు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఆ ఇద్దరు పిల్లలు బతకడానికి వీల్లేదు. ఎలా అయినా వాళ్ళ ఆయువు అనంత వాయువుల్లో కలిసిపోవాలి. నేను నిన్ను ఫంక్షన్ ముందు రోజు కలుస్తాను. సంబరాలు చేసుకుంటున్నారు కదా, అలాగే చేసుకొని ఆ సంబరాల్లోనే వాళ్ళ ఆనందాన్ని కూడా భూస్థాపితం చేస్తా అంటూ కాల్ కట్ చేసింది ఉమా. అక్కడే నుంచి జైలుకు వెళ్ళి భర్త శంకర్ని కలిసి తన ప్లాన్ మొత్తం చెప్పి తిరిగి ఇంటికి వచ్చేసింది. చూస్తూ ఉండగానే 20 రోజులు గడిచిపోయాయి. 21వ రోజు నామకరణం చేసే రోజు కూడా వచ్చేసింది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఉమా పన్నాగం ఫలించి పిల్లలు చనిపోతారా? అసలు ఉమా ఏం ప్లాన్ చేసింది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.